అనగనగా రాము మరియు భీములు ఇద్దరు మంచి స్నేహితులు. అయితే ఒకరోజు రాము ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చింది, ఏదో మంచి పని పైన. రాము దగ్గర ఉన్న ఓ బంగారు నాణేల కుండని ఎక్కడ ఉంచాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఆలోచనలో పడి, అవును నా స్నేహితుడు భీము ఉన్నాడు కదా, భీము దగ్గరికి వెళ్ళి నా బంగారు నాణేల కుండలను అక్కడ ఇస్తాను అని అనుకుంటాడు రాము. రాము బయలుదేరి సోము దగ్గరికి చేరుకుంటాడు. సోము దగ్గరికి వెళ్ళగానే ఇలా అంటాడు, అరే నేను ఒక పని పైన ఊరికి వెళ్తున్నాను. అయితే నా దగ్గర ఓ విత్తనాల కుండ ఉంది. ఆ కుండని నువ్వు జాగ్రత్తగా ఉంచు, నేను వచ్చాక ఆ విత్తనాల కుండని తీసుకుంటాను అని చెప్తాడు. అవునా, సరేరా, దానికేముంది, ఇయ్యు, నేను భద్రంగానే ఉంచుతాను అంటాడు మన భీము. ఇంకేముంది, రాము ఆ కుండని మనోడికి భీముకి ఇచ్చేస్తాడు. భీము ఆలోచిస్తూ ఉంటాడు, ఆ విత్తనాల కుండ ఏం చేస్తాడు వీడు, అసలు విత్తనాలు నా దగ్గర ఉంచాల్సిన అవసరం ఏముంది, వాని దగ్గరనే ఉంచుకుంటే అయిపోద్ది కదా అని ఆలోచించి లేచి చూస్తాడు ఆ విత్తనాల్లో ఏముంది అని. చూసేసరికి ఆ విత్తనాలలో ఓ కొంచెం పక్క జరిపేస్తాడు విత్తనాలని. ఆ విత్తనాలని పక్కకు జరిపేయగానే ఓ మొక్కెళ్తుంది. ఆ మొక్కతో పాటు కొన్ని బంగారు నాణేలు కూడా కింద పడతాయి. దాంతో వాడు షాక్ అవుతాడు. ఇంకేముంది, మన రాము చెప్పాం కదా ఏదో పని మీద ఎక్కడికో వెళ్తున్నాడని. అయితే రాము పట్టణానికి వెళ్తాడు. ఆ పని ఎంతో కా కాదండోయ్, ఆ పని ఒక బిజినెస్ పని. ఆ బిజినెస్ పని పైన రాము ఒక హోటల్ని మరియు ఇల్లుని కొనడానికి వెళ్తాడు. అయితే పట్టణానికి వెళ్ళిన మన రాము ఒక బిజినెస్ మ్యాన్తో కలుస్తాడు. బిజినెస్ మ్యాన్తో కలిసి ఇలా అంటాడు, ఈ హోటల్ని అమ్ముతానన్నారు కదా, నేను ఇక్కడ హోటల్ పెట్టాలని అనుకుంటున్నాను అని అంటాడు. సరే అనుకొని, పర్లేదు, నేను చెప్పాను కదా అమ్ముతానని, తప్పకుండా అమ్ముతున్నాను, కావలిస్తే దీనికి పదివేల బంగారు కాసుల నాణేలు కావాలని చెప్తాడు. మీరు అరేంజ్మెంట్ చేసుకోండి, నేను మిగతా ప్రాసెస్ చేస్తాను అని అంటాడు బిజినెస్ మ్యాన్. ఇంకేముంది, మనోడు కూడబెట్టిన బంగారు కాసుల నాణేలని తీసుకురావడానికై మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతాడు తన ఊరికి. ఊరికి చేరుకోగానే ఇలా అనుకుంటాడు, ఇక నా సమస్య సమస్య తీరిపోయింది, నా ఫ్రెండు నేను చాలా బాగుంటాం అని అనుకుంటూ ఇంటికి చేరుకుంటాడు మన భీముని ఇంటికి. భీముని ఇంటికి చేరుకోగానే ఇలా అంటాడు, అరే నేను ఇచ్చిన ఆ కుండ ఎక్కడుంది, దాన్ని చూపెట్టురా, నేను ఆ కుండతో పని ఉంది అని అంటాడు. ఏ కుండరా అని మనోడు అని అంటూ ఉంటాడు. అదేరా నేను ఇచ్చాను కదా అని అనగానే, అరే ఆ కుండనా, తీసుకొస్తాను తీసుకొస్తాను, మొత్తం విత్తనాలే ఉన్నాయి కదరా, నేను చూశాను అని చెప్తాడు.
విత్తనాలే, ఇగో చూడు కావలిస్తే ఎంత విత్తనాలు మంచిగా పెట్టావురా అని అంటాడు భీముడు. అరే అవి విత్తనాలు కావురా అయ్యా, నేను దాంట్లో కొన్ని బంగారు కాసుల నాణేలను ఉంచాను, అవి మన జీవితానికి సరిపడేలా. ఎందుకంటే నేను పట్టణానికి వెళ్ళాను, ఆ పట్టణంలో ఓ బిజినెస్ మ్యాన్తో మాట్లాడాను అని అంటాడు. ఏంటి నువ్వు అంటుంది? ఏ విత్తనాలు? అవి మొత్తం విత్తనాలే ఉన్నాయి కదా, నేను చూశానని చెప్తున్నాను కదా, నీ స్నేహితున్నే నమ్మవా నువ్వు? అసలు ఏం మనిషివిరా అయ్యా నువ్వు అని అంటాడు. దాంతో మన రాము అక్కడ ఉన్న ఓ జమీందారుని దగ్గరికి వెళ్తాడు. జమీందారుని దగ్గరికి వెళ్ళి ఈ విషయం మొత్తం ఆ జమీందారు గారితో మాట్లాడతాడు. అయ్యా ఇలా అయ్యిందయ్యా, ఏం చేయాలి అని అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న జమీందారుడు అంటాడు, ఇదిగోండి భీము, మీరు మీకు ఇచ్చిన విత్తనాల కుండ ఏం చేశారు, మొత్తం ప్రాసెస్ చెప్పండి అని అంటాడు. అయ్యా నేను విత్తనాలను ఇచ్చాను, కాలిసే ఆ విత్తనాలు పైన మాత్రమే ఉన్నాయని అంటాడు. సరే సరే, ఆ విత్తనాలు ఎక్కడున్నాయో నాకు ఒకసారి చూపెట్టండి అని అంటాడు. అందరూ కలిసి ఆ విత్తనాల దగ్గరికి వెళ్ళి వస్తారు. అయితే ఆ విత్తనాలు చూసిన ఆ జమీందారుడు అంటాడు, విత్తనాలు అయితే ఉన్నాయి, ఆ విత్తనాలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఈ మొక్క ఎలా వచ్చింది, నువ్వు పాత విత్తనాలు పెట్టావని చెప్పేసి అనగానే మన భీముడు భయపడిపోయి, క్షమించండి అయ్యా, నా తప్పయింది, ఇలాంటి తప్పు నేను ఇంకొకసారి చేయను, నా స్నేహితునికి నేను మోసం చేశాను, ఇలాంటి తప్పు చేస్తే నన్ను శిక్షించండి అని బాధపడుతూ కృంగిపోతాడు. ఇంతటితో ధన్యవాదాలు చెబుతూ రాము ఇకనైనా అందరూ బాగుండండి అని మన జమీందారుడు అంటాడు.